హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome back to my channel. నేను మీ విజయాన్ని, విజయ వీడియోస్కి స్వాగతం. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ మనవడిది అన్నం ప్రశ్న అండి. ఇదైతే మార్నింగ్ వంటలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ వచ్చి అయితే కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఆయన వంట చేస్తున్నారు అనమాట. అండ్ ఆనియన్స్ అయితే ఇక్కడైతే కట్ చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఏమేమి వంటలు ప్రిపేర్ చేస్తున్నారో అవన్నీ కూడా మీతో నేను షేర్ చేసుకుంటానండి. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. అండ్ నా తోబుట్లు అనమాట, అన్నదమ్ములు, అక్క చెల్లెలు వాళ్ళు కూడా మీకు ఈ వీడియోలో మీకు పరిచయం చేస్తానన్నమాట. ఇది వచ్చేసి అయితే మసాలా అవన్నీ కూడా ప్రిపేర్ చేసేసారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ మొత్తం కూడా ఇదంతా ఓపెన్ ప్లేస్ అంటే అక్క వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. ఇది రెంట్ హౌసే. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే వంటలన్నీ కూడా స్టార్ట్ చేయటం అయితే ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి అయితే ఉప్మా అనమాట, గోధుమ రవ్వ ఉప్మా అనమాట. అండ్ దీంట్లో వచ్చేసి కాలీఫ్లవరు పచ్చడి అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ మరిది కొడుకు అనమాట, హాయ్ చెప్తుండు, గోపి పేరు. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అయితే చెప్తుండు. ఇక్కడైతే టిఫిన్ చేసేసారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసితే ఎగ్ బజ్జీ కోసం ఎగ్ అయితే బాయిల్ చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మామిడికాయ పప్పు అయితే పెట్టేశారు, అయిపోయింది. ఇక్కడ వచ్చేసి అయితే ఇది చక్కెర పొంగలికి అయితే పాకం పోసి అట్లా మూత పెట్టేసి పెట్టేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చట్నీ అనమాట. బీరకాయ చట్నీ అనుకుంటండి, బీరకాయ చట్నీ చేశారు. ఇదైతే ఫిష్ ఫ్రై కోసం అయితే ఫిష్ ముక్కలు అయితే శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేశారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పెద్ద బాయిలర్ అండి. ఇదైతే బాయిల్ చేస్తున్నారనమాట. ఈ గరిటె పెట్టి తిప్పేది ఎవరనుకుంటున్నారు? అక్క వాళ్ళ అల్లుడు అనమాట. ఇంకో అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇక్కడ పుల్లలో లోపల పెడతాను చూసావా, వరుసకి మామయ్య అవుతాడండి, అక్క వాళ్ళ హస్బెండ్ అనమాట. ఇక్కడ గరిటె తిప్పుతున్నారు చూసారా, వాళ్ళ అల్లుడు అనమాట, వాళ్ళ సొంత అల్లుడు అనమాట. వాళ్ళ అమ్మాయిని ఇచ్చారు. ఆ అమ్మాయిని కూడా మీకు వీడియోలో నెక్స్ట్ వీడియోలో నేనైతే పోస్ట్ చేస్తానండి. అందరిని కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను, నెక్స్ట్ వీడియో కూడా చూపిస్తానండి. అండ్ ఇది పెద్ద బాయిలరు బాయిల్ చేస్తున్నారనమాట. ఈ దీంట్లో అయితే ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి అయితే బాయిల్ చేస్తున్నారు. ఇది గ్యాస్ మీద కన్నా కూడా పొయ్యి మీద మంచిగా అంటే నాలుగు పలకలు సమానంగా మంచిగా కుక్ అయిద్దని చెప్పి ఇదైతే పుల్లల పొయ్యి మీద అయితే పెట్టేశారు ఫ్రెండ్స్. పెట్టేసి ఇక అవన్నీ వేసేసి ఇదైతే బాయిల్ చేసేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇదైతే ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాడు. దీనికి ఏమి ఇంగ్రీడియంట్స్ కావాలి ఎలా అని చెప్తుంటే చెప్తున్నాడు ఆయన.
ఇది కూడా ఫిష్ ఫ్రై కూడా ఎగ్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా ఇవన్నీ మనం మ్యారినేట్ చేసి పక్కన ఒక 2 గంటలు మనం పక్కన పెట్టేసుకోవాలని చెప్పి చెప్పారు. కార్న్ఫ్లవర్ అంటే మొక్కజొన్న పిండి కాబట్టి అది వేసి అండ్ కొంచెం లైట్గా శనగపిండి వేసేసి మనం అయితే ఫిష్ ఫ్రై చేసుకుని, ఇక్కడ తందూరి చికెన్ అంటండి. కోడి ఎలా అయితే ఉందో ఇక దాన్ని మొత్తం కూడా ఏం కట్ చేయకుండా ఇలాగ దాంట్లో మసాలాలన్నీ కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసి ఇదైతే డీప్ ఫ్రై అయితే చేస్తున్నారు. మా ఫ్యామిలీని చూపిస్తారండి. ఇక్కడ కూర్చుంది అక్క వాళ్ళ కోడలు, పెద్ద అక్క వాళ్ళ కోడలు. ఇక్కడ అన్నయ్య వాళ్ళ అబ్బాయి. ఇక్కడ చెట్టుకి కూర్చుంది అన్నయ్య అండి, నాలుగో అన్నయ్య. ఇక్కడ నుంచి వస్తుంది చూసారా, ఇప్పుడు మీ గరిటె తిప్పుతుంటే చూపించా కదా వాళ్ళ అబ్బాయి. ఇక నెక్స్ట్ వస్తుంది మేనగోళ్ళు అండి, రెండో అన్నయ్య వాళ్ళ పాప అనమాట. ఈమె మీకు హాయ్ చెప్తుంది, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి అని చెప్పి చెప్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఉంది ఫస్ట్ మీరు చూసారా వీళ్ళ పాప అనమాట. ఈ వదిన, రెండో వదిన ఏమో చెప్తుంది అనమాట, పిండి కలుపుతుంది. ఈ వంటలు మొత్తం <laughs> తనే చేసిందంటే నేనేం చేస్తానని నాకు రాదని చెప్పి చెప్తున్నారు. అక్కడ డిస్కషన్ జరుగుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే ఇక్కడ అయితే తమ్ముడు అనమాట. తమ్ముడికి లాస్ట్ అనమాట అందరికన్నా. వదిన చెప్తుంది, నీ డబ్బులు పడిపోతున్నాయి చూసుకో మరిది గారు అని చెప్పి చెప్తుంది. తమ్ముడైతే సాంబార్ అయితే బకెట్లోకి తోడుతున్నాడు. అండ్ ఇది అక్క వాళ్ళ పెద్ద అక్క వాళ్ళ పాప, ఇంకా రెండో అక్క వాళ్ళ అల్లుడు, పెద్ద అక్క వాళ్ళ పాప అనమాట. ముందు వెళ్ళేది పంజాబీ డ్రెస్ వేసుకొని చూసారా, ఇప్పుడు ముందు వెళ్తుంది ఆమె అక్క వాళ్ళ పాప. వెనుకుంది రెండో అక్క వాళ్ళ అల్లుడు అనమాట. ఇది అన్నయ్య అండి, రెండో అన్నయ్య. ఇక్కడ వాళ్ళ ఎదురు కూర్చుంది వాళ్ళ అబ్బాయి అనమాట. ఇంకా ఇక్కడ నవ్వుతుంది చూసారు అక్క శారీ కుట్టుకుంది, వీళ్ళు మనవడితే అన్న ప్రశ్న అనమాట. రెండో అక్క, రెండో అన్నయ్య, అక్క తమ్ముడు తినేస్తున్నారులే ఇంకా నేను ఎందుకు గుర్తుంటాను <laughs> అని చెప్పాను అనేసరికి అన్నయ్య వాళ్ళ అన్నయ్య పెట్టలేదని చెప్పి మళ్ళీ ఎందుకు ఫీల్ అవుతురా తీసుకో అని చెప్పి అని అంటున్నాడండి. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.